హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు ఫ్రెండ్స్? ఈరోజు ఈ వీడియోలో మీరు తమిళ ఉంటారు, అదేవిధంగా టైటిల్ చూసి ఉంటారు. 2025లో మీరు ట్రేడింగ్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నారా? ట్రేడింగ్ చేయడానికి ఏ ప్లాట్ఫామ్స్ అనేది బాగుంటాయో ఈ వీడియోలో అయితే మనం తెలుసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, మీరు మాత్రం వీడియో అయితే తప్పకుండా లైక్ చేయండి. అదేవిధంగా తప్పకుండా మా యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఫ్రెండ్స్, ఫస్ట్ అప్లికేషన్ నేమ్ వచ్చేసి Angel One stocks mutual fund. Friends, ఈ యాప్కి సంబంధించి ఆ ఓపెనింగ్ ఫీ అనేది ఎటువంటి ఓపెనింగ్ ఫీ అయితే ఉండదు. అదేవిధంగా zero brokerage. ఈ యాప్లో మనకి ఇన్వెస్టింగ్ చేసేటప్పుడు కానీ విత్డ్రా చేసేటప్పుడు కానీ ఎటువంటి ఛార్జెస్ అయితే ఉండవు. ఈ యాప్లో మనీ ఇన్వెస్ట్మెంట్ చేస్తే మనకు జీరో మెయింటెనెన్స్ ఛార్జెస్ అయితే ఉంటాయి. చాలామంది అయితే ఏంజల్ వన్ యాప్లో అయితే ఫ్రీగా అయితే మనీ ట్రేడింగ్ చేసి ఇన్వెస్టింగ్ చేసి మనీ అయితే సంపాదిస్తున్నారు. ఆ యాప్లో అకౌంట్ ఓపెన్ చేయాలంటే మనకు ఎటువంటి అకౌంట్ ఫీ అయితే ఉండదు. అదే యాప్లో ఎటువంటి మనకు మెయింటెనెన్స్ ఛార్జెస్ అయితే ఉండవు. ఓకే, ట్రై చేయండి, ఖచ్చితంగా మీకైతే చాలా ఇంట్రెస్టింగ్ అయితే ఉంటుంది. యాప్కి సంబంధించి ప్లే స్టోర్లో అయితే రివ్యూ అనేది 4.4 అయితే ఉంది. మీరు కూడా చూసుకోవచ్చు ప్లే స్టోర్కి సంబంధించి రివ్యూ అయితే. ఓకే ఫ్రెండ్స్, మీరైతే ఇక్కడ రివ్యూస్ కూడా చూసుకోవచ్చు. చాలామంది ఇండియాలో అయితే ఆ యాప్లో ఫ్రీగా ట్రేడింగ్ చేసి ఆ మనీని అయితే ఇన్వెస్ట్ చేసి డబ్బులు అయితే సంపాదిస్తున్నారు. ఓకే ఫ్రెండ్స్, మీరైతే ట్రై చేయండి ఖచ్చితంగా ఏంజల్ వన్ యాప్ అయితే. సెకండ్ అప్లికేషన్ నేమ్ వచ్చేసి అప్స్టాక్స్. ఫ్రెండ్స్, ఈ యాప్లో కూడా మనకు అకౌంట్ ఓపెన్ చేయడానికి అయితే ఎటువంటి ఫీ ఉండదు. అదేవిధంగా zero brokerage అకౌంట్ ఓపెన్ చేయడానికి కానీ లేదా మెయింటెనెన్స్ ఛార్జెస్ అయితే ఎటువంటి మెయింటెనెన్స్ ఛార్జెస్ అయితే ఉండవు. ఈ యాప్లో కూడా మనకు ఫ్రీగా మనం అయితే ట్రేడింగ్ అయితే చేసుకోవచ్చు. అకౌంట్ ఓపెనింగ్ అయితే ఎటువంటి ఫీ అయితే ఉండదు. ఈ యాప్లో మనం అకౌంట్ ఓపెన్ చేసుకున్న తర్వాత ఫ్రీగా అయితే మనం ట్రేడింగ్ అయితే చేసుకోవచ్చు. ట్రేడింగ్ చేసుకున్న తర్వాత చాలా ఈజీగా అయితే మనీ అనేది మన అకౌంట్లోకి అయితే ట్రాన్స్ఫర్ అయితే చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ యాప్ యొక్క రివ్యూ వచ్చేసి మనకైతే 4.5 అయితే ఉంది. ఈ యాప్ అనేది ఏంజల్ వన్ కన్నా ఒక పాయింట్ అయితే ఎక్కువ అయితే ఉంది. ఫ్రెండ్స్, అదేవిధంగా థర్డ్ యాప్ వచ్చేసి 5paisa. ఆ యాప్లో కూడా అకౌంట్ ఓపెన్ చేయడానికి మనకు ఎటువంటి ఛార్జెస్ అనేవి ఉండవు. ఆ జీరో మెయింటెనెన్స్ ఛార్జెస్, ఎటువంటి అకౌంట్ ఓపెనింగ్ కానీ లేదా మెయింటెనెన్స్ ఛార్జెస్ అయితే ఎటువంటి ఛార్జెస్ అయితే ఉండవు. ట్రై చేయండి. ఈ యాప్ కూడా చాలా ఈజీగా అయితే ఉంటుంది మనకు ఇన్వెస్టింగ్ చేయడానికి కానీ లేదా ట్రేడింగ్ చేయడానికి కానీ. ఆ త్రీ యాప్స్ అనేది చాలా యూస్ఫుల్గా అయితే ఉంటాయి. మూడు యాప్ల లింక్ అనేది కింద డిస్క్రిప్షన్ చేయడం జరిగింది. స్టార్టింగ్లో అయితే మీరు 1000 రూపీస్ లోపలనే మీరైతే మనీ అనేది ఇన్వెస్టింగ్ అయితే చేయండి. అంతకన్నా మీరైతే ఎక్కువ ట్రై చేయకండి, ఎందుకంటే డబ్బులు లాస్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. స్టార్టింగ్లో మీకైతే కొంచెం తక్కువ అమౌంట్ అయితే మీరైతే ఇన్వెస్టింగ్ అయితే చేయండి, ఎందుకంటే ఎక్స్పీరియన్స్ వచ్చేంత వరకు మీరు తక్కువ అమౌంట్ అయితే ఇన్వెస్టింగ్ అయితే చేయండి, ఎందుకంటే లాస్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. చెప్తున్నా మీకు ఒకవేళ లాస్ కూడా వస్తుందని, అందుకోసం మీరైతే స్టార్టింగ్లో కొంచెం తక్కువ అమౌంట్ అయితే ఇన్వెస్టింగ్ చేయండి. ఇన్వెస్టింగ్ చేయాలనుకుంటే ఒకవేళ మీకు ఇన్వెస్టింగ్ మీద ట్రేడింగ్ మీద కొంచెం అవగాహన ఉంటే మీరైతే ప్రయత్నం అయితే చేయండి, ట్రేడింగ్ అయితే చేయండి, ఏం పర్వాలేదు. మీకు ఎటువంటి అవగాహన లేకుంటే ఆ ట్రేడింగ్లో కానీ ఇన్వెస్టింగ్లో కానీ మీరైతే ఒక్క పైసా కూడా మీరైతే పెట్టకండి, ఎందుకంటే మీరు లాస్ అయ్యే అవకాశం అయితే ఎక్కువగా అయితే ఉంటాయి. ఆల్రెడీ మీకు ఏదైనా ఎక్స్పీరియన్స్ కానీ ఏదైనా యాప్స్లలో మీరు ఒకవేళ ఇన్వెస్టింగ్ చేసి ఉంటే మీరైతే ఈ యాప్స్లో అయితే మీరు ఇన్వెస్టింగ్ అయితే చేయండి. ఎటువంటి అవగాహన లేకుంటే మీరైతే ప్రయత్నం అయితే చేయకండి. ఓకే, నా వీడియో నచ్చితే లైక్ చేయండి. అదేవిధంగా మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం తప్పకుండా మా యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching.